హలో అండి, this is Girija from Girija Designing Studio from Tirupati. నేను మీకు ఈరోజు చూపిస్తున్న శారీ కలంకారీ సిల్క్ శారీ అండి. ఈ శారీ కంప్లీట్గా అనిమల్స్ అండ్ ట్రీస్ ప్రింట్ వచ్చిందండి. బ్లౌజ్ మాత్రం half white print. So 2 inch border అయితే వచ్చింది. నేనైతే ఈ బ్లౌజ్ని ఎలా డిజైన్ చేయించానంటే, జస్ట్ హై నెక్ పెట్టి ఎల్బో హ్యాండ్స్ పెట్టేశానండి. ఎందుకు అంటే ప్రింట్ మొత్తం కవర్ అవుతుందని చెప్పి. ఇందులో మీకు ఇంకా 15 to 20 colour options ఉన్నాయి. నేను అది కూడా అప్లోడ్ చేస్తాను. మీకు ఏ కలర్ నచ్చినా జస్ట్ స్క్రీన్ షాట్ పెట్టి మాకు డిఎం చేయండి. With stitching or without stitching me requirements బట్టి హోమ్ డెలివరీ చేస్తామండి. ఒకసారి వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి, జస్ట్ కామెంట్ చేయండి. Thank you.
పిచ్చి పట్టింది, నీ పేరు పెట్టింది, వయ్యారం ఓణి కట్టింది, గోరింట పెట్టింది, సామికి ముక్కులు కట్టింది.